జంబ్లింగ్లా అభ్యర్థులను అటు ఇటు మార్చేశారు. ఎన్నికల ముందు మార్పులతో మొన్నటి ఎన్నికల్లో ఆ జిల్లాలో ఫ్యాన్ పార్టీకి గట్టి షాకే తగిలింది. ఆ షాక్ నుంచి ఇంకా తేరుకోని అక్కడి నేతలకు ఇప్పుడు కొత్త టెన్షన్ పట్టుకుందిట. ఓటమితో కుదేలైన పార్టీని గాడిలో పెట్టేందుకు ఫ్యాన్ పార్టీ అధిష్టానం రిపేర్లు మొదలు పెట్టడంతో ఎవరి పోస్టు కేసరొస్తుందోనని వైసీపీ నేతల్లో ఒకటే గుబులు.
మొన్నటి ఎన్నికల్లో ఉమ్మడి ప్రకాశం జిల్లాలో అన్ని నియోజకవర్గాల్లో గెలుపే లక్ష్యంగా పెట్టుకున్న వైసీపీ అధిష్టానం ongole నియోజకవర్గం తప్ప అన్ని నియోజకవర్గాల్లో అభ్యర్థులను మార్చింది. ఎన్ని ప్రయోగాలు చేసినా చివరికి దర్శి, ఎర్రగొండపాలెం తప్ప మిగిలిన అన్ని నియోజకవర్గాల్లో ఓటమి చవిచూసింది. ఎన్నికల ఫలితాలు ఇచ్చిన షాక్తో ప్రకాశం జిల్లాలో పార్టీ పూర్తిగా కుదేలైపోయింది. ఓటమి తర్వాత పోస్టుమార్టం చేసుకున్న పార్టీ నాయకత్వం నష్ట నివారణ చర్యలు చేపట్టింది. నియోజకవర్గ ఇన్ఛార్జీల మార్పులకు శ్రీకారం చుట్టింది వైసీపీ అధిష్టానం. అయితే మొన్నటి ఎన్నికల్లో ఓటమికి మార్పులు చేర్పులే కారణమని నేతల నుంచి కార్యకర్తల దాకా భావిస్తున్నారు. ఓటమితో దిక్కుతోచని జిల్లా వైసీపీ నాయకులకు ఇప్పుడు అధిష్టానం తీసుకుంటున్న నిర్ణయాలు అస్సలు మింగుడు పడ్డం లేదు. ఎన్నికల ముందు చేసిన ప్రయోగాలు సరిపోలేదన్నట్టు ఫలితాల తర్వాత మళ్లీ అధిష్టానం మార్పులు చేర్పులు చేపట్టడంతో తమ ఇన్ఛార్జీ పదవులు ఉంటాయో పోతాయోనని ఆందోళన చెందుతున్నారట వైసీపీ నేతలు. ప్రస్తుతమున్న నియోజకవర్గాల్లో పనిచేసుకోవాలో లేక అధిష్టానం నిర్ణయం తీసుకునేదాకా వెయిట్ చేయాలో తేల్చుకోలేని సందిగ్ధ స్థితిలో కొట్టుమిట్టాడుతున్నారట స్థానిక నేతలు. ఉమ్మడి ప్రకాశం జిల్లాలో చేపట్టిన మార్పులు చేర్పుల్లో భాగంగా ఇటీవల వైసీపీ అధిష్టానం పర్చూరు ఇన్ఛార్జిని మార్చింది. ఎన్నికల ముందు తెరపైకి తెచ్చిన యడం బాలాజీని పక్కన పెట్టి గాదె మధుసూదన్ రెడ్డికి బాధ్యతలు అప్పగించింది. దీంతో మిగిలిన నియోజకవర్గాల ఇన్ఛార్జీలలో కలవరం ప్రారంభమైంది. మొన్నటి ఎన్నికల్లో ఎదురైన చేదు అనుభవంతో డీలా పడిన పార్టీ కేడర్లో ఆత్మస్థైర్యాన్ని నింపేందుకు అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి త్వరలో జిల్లాల పర్యటన చేపట్టనున్నట్టు పార్టీ వర్గాలు చెబుతున్నాయి. ఈ నేపథ్యంలోనే ప్రతి నియోజకవర్గ ఇన్ఛార్జి విషయంలో కార్యకర్తల ఫీడ్బ్యాక్ని బట్టి మార్పులు చేర్పులకు అవకాశం ఉందని పార్టీ నేతల్లో చర్చ జరుగుతోంది. గిద్దలూరు, మార్కాపురం, కనిగిరి నియోజకవర్గాల ఇన్ఛార్జీల మార్పు జరగవచ్చని భావిస్తున్నారు. గతంలో స్థానచలనం పొందిన నేతలకు తిరిగి సొంత నియోజకవర్గాలు కేటాయించే అవకాశాలు ఉన్నాయనే అభిప్రాయం కేడర్లో వ్యక్తమవుతోంది.
మొన్నటి ఎన్నికల్లో ఓటమితో ఇన్ఛార్జీలు పోటీ చేసిన నియోజకవర్గాల్లో ఉండలేక, సొంత స్థానాలకు వెళ్లలేక డోలాయమాన స్థితిలో ఉన్నారు. ఇప్పుడు మళ్లీ జిల్లాలో మార్పులు మొదలవడంతో సొంత గూటికి వెళ్లేందుకు ఆసక్తి చూపిస్తున్నారు. అయితే తమ ఆశ నెరవేరుతుందా లేదా అన్న టెన్షన్ ఆ నేతల్ని వెంటాడుతోందట. అగ్రనాయకత్వం త్వరలోనే నేతలతో సమావేశమై నిర్ణయం తీసుకునే అవకాశం ఉన్నట్టు చెబుతున్నారు. అధినేత జిల్లాల పర్యటనలో స్థానిక క్యాడర్ అభిమతానికి అనుగుణంగా నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉన్నట్టు చర్చ నడుస్తోంది. దీంతో క్యాడర్ అభిప్రాయాలు ఎలా ఉంటాయోనని కొందరు నేతలు టెన్షన్ పడుతున్నారు. ఎవరికి కొనసాగిస్తారు, ఎవరిని మారుస్తారన్న ఆందోళనతో నేతలకు కంటి మీద కునుకు కరువైందట. మరోవైపు అధిష్టానం క్లారిటీ ఇస్తే తమ నియోజకవర్గాల్లో పనిచేసుకుంటామంటున్నారు మరికొందరు నేతలు.